సార్, ఎలా అనిపించింది Kingdom ట్రైలర్?
చాలా బాగుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంది Kingdom ట్రైలరు. ఖచ్చితంగా Kingdom సినిమా ఒక మంచి సినిమాగా Vijay Devarakonda జీవితంలో, సినీ జీవితంలో ఒక అద్భుతమైన సినిమాగా నిలవబోతుంది. చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమా కోసం చాలా చాలా ఎఫెక్ట్ పెట్టి Vijay Devarakonda గారు యాక్ట్ చేశారు. నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా. ఎందుకంటే ఇప్పుడు గొప్ప హీరోగా కీర్తించబడాలన్నా ఏంటి మనకి సినిమా హిట్ కావడం అవసరం. కానీ సాయం చేసే చేతులు ఈయన ఏదైనా ఏమన్నా ఇతను పెద్ద హీరో అయితే ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడే హీరో కాబట్టి Kingdom cinema super duper hit అవ్వాలి. ఖచ్చితంగా 31వ తారీఖు ప్రతి ఒక్కరూ కూడా Kingdom సినిమా చూడండి, సూపర్ డూపర్ హిట్ చేయండి, సమాజానికి ఉపయోగపడండి.
మరి ఇప్పుడు బీజిఎం ఎలా అనిపించింది అన్న, అనిరుద్ గారి బీజిఎం?
బ్రహ్మాండంగా అనిపించింది, చాలా బ్రహ్మాండంగా ఉంది. Kingdom సినిమాని ఒక అద్భుతమైన సినిమాగా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మీరందరూ చూడండి, Kingdom ని ఆశీర్వదించండి.
Thank you, thank you.